అందరికీ నమస్కారం. అది జనగాం జిల్లా దేవరుప్పుల మండలము.
నా పేరు ఉప్పలమ్మ, నా భర్త పేరు ధర్మయ్య. నాకు ముగ్గురు పిల్లలు. నా బిడ్డ పెద్ద బిడ్డ, కొడుకు చిన్న కొడుకు చనిపోయిండు. పెద్ద కొడుకు మూడేళ్ళు వెళ్ళిపోయిండు, మాకు ఇంటికి వస్తలేడు.
నేను తట్టుకోలేకపోతున్నాను.
మా అంతా ఆయన మీదనే ఆధారం. మేము ఏడ్చుకుంటూ ఉంటున్నాం. ఎక్కడున్నా దయచేసి మీకు అందరికీ నమస్కారం. మీరు చెప్పి చెప్పాలి, ఇంటికి పంపిరి. నా కొడుకు లేక మేము చాలా ఇబ్బందులు ఉన్నాం, అవస్థ పడుతున్నాం. ఎక్కడున్నా దయచేసి మీరు అందరూ దోపియాలి.
రా బిడ్డ, ఎక్కడున్నా
నువ్వు ఎక్కడున్నా మీ మీదనే ఆధారమురా. నా ఇంటికి తోలి రావాలి, చెప్పాలి మీరు.
రా,
మీకు దయచేసి మీరు అందరూ నా ఇంటికి రావాలి.
బయటికి రావాలి బిడ్డ.
మేము ఏడ్చుకుంటూ ఉంటున్నాం మూడేళ్ల సంచి. కొడుకు లేక మేము లోటు లేక మేము భూమి మించి లేతలేము. మాకు ఏడ్చేంత దమ్ము కూడా లేకుండా అయిపోయినాం. నువ్వు ఏడున్నా రావాలి నాయన. నీ పక్క పంటి నమస్కారం అందరికి. నా కొడుకు మీరు అందరు చెప్పాలి. నా కొడుకు చేతిలో ఫోన్ లేదు, మీ దయచేసి మీరు చెప్పగాలి. అలిగిపోయిండు నా మీద. మూడేళ్ల సంచి వత్తలేడు ఇంటికి. మీ కాలు మొక్కుతా, మీరు ఎవరు చేసినా మా మీద జాలితోటి మీరు చెప్పాలి. పక్క పంటున్న వాళ్ళు మేము ఆయన మీదనే ఏడ్చుకుంటూ ఉంటున్నాం. మాకు ఏ ఆధారం లేదు, ఆయనే దిక్కు. ఆయన లేని మేము బతకలేము. ఇక మేము ఇంట్లో ఉండలేకపోతున్నాం. ఇరవై నాలుగు గంటలు ఏడుస్తున్నాం. మేము గుండె దానితోటి లేవకుండా ఉంటున్నాం. ఎక్కడున్నా రావాలి నాయన. మా ఏడుపు చూసైనా మా నీతోటే రా మా బతుకు. మాకు ఊరికని కూడా పోయినాం నాయన. లెటర్ వేసిండ్రు, నువ్వు ఉన్నావని నేను కారు కట్టుకొని వచ్చిన నలుగురు తీసుకొని. మేము వచ్చేసరికి అక్కడికైనా అబ్బాయి నేనే వేసిన లెటర్, తల్లిదండ్రి పూజలు అంటే వచ్చినావు నాయన. నువ్వు కాశీకి కూడా తోలిచ్చిన నాయన, ఇద్దరిని తోలిచ్చిన రా, తమ్మిని తోలిచ్చిన వేరే మనిషి పోయిండు. రెండు ఎనిమిది రోజులు ఉండి వచ్చిండ్రు రా కాశీలా. నువ్వు ఉన్నావని కూడా తోలిచ్చిన. నువ్వు రావాలి నాయన, ఇది చూసి రావాలి. నువ్వు వెనకనున్నా మీకు అందరికి
ఎవరికన్నా కనపడ్డా దయచేసి మీరు పంపించాలి జర.
నువ్వు.